Praise the lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో ఒక తండ్రికి పుట్టినటువంటి ఒకే ఇంట్లో ఉన్నటువంటి ఏడుగురు కుమార్తెల జీవితమును గూర్చి ఈ రోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. అసలు ఈ ఏడుగురు కుమార్తెలు ఎవరు, ఏడుగురు కుమార్తెల జీవితమును గూర్చి బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఉంది అనే ఆసక్తికరమైన విషయాలు గనక మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మొదటిగా ఈ ఏడుగురు కుమార్తెల ప్రస్తావన ఎక్కడ కనబడుతుంది అని మనం చూసినట్లయితే నిర్గమకాండము 2వ అధ్యాయంలో. అసలు ఈ ఏడుగురు కుమార్తెల తండ్రి ఎవరు అని మనం చూసినట్లయితే అతని పేరు యిత్రో. ఇతనికి ఉన్న మరొక పేరు ఏంటి అంటే రఘుయేలు. ఈ ఏడుగురు కుమార్తెల యొక్క తండ్రి పేరు మాత్రమే బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడి ఉంది తప్ప తల్లి పేరు అయితే బైబిల్లో ప్రస్తావించబడలేదు. యిత్రో అనే పేరుకు సాటి లేని అని అర్థం కలదు. సాధారణంగా ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటేనే కష్టంగా ఫీల్ అవుతారు. ముగ్గురు ఉంటే ఇంకా, నలుగురు ఉంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. అలాంటిది ఒక ఇంట్లో ఏడుగురు ఆడపిల్లలు ఉన్నారు అంటే అసలు వినడానికి కూడా ఏదోలా ఉంది కదండి. కానీ యిత్రో అనే ఒక వ్యక్తికి ఏడుగురు కుమార్తెలు ఉన్నారంట. ఈ ఏడుగురు కుమార్తెలు కూడా అక్రమంగా ఉన్నారు అని, వారు మంచివారు కాదని, అలాంటి వారని, ఇలాంటి వారని బైబిల్ గ్రంథంలో లేదు. గాని ఈ ఏడుగురు ఆడపిల్లలు కూడా తండ్రి మాట విన్న బిడ్డలుగా మనకు కనబడుతుంది. మీ అందరికీ అర్థమగు రీతిలో చెప్పాలి అంటే ఈ ఏడుగురు కుమార్తెలు కన్న తండ్రి యిత్రో ఎవరు అంటే ఇశ్రాయేలీయులను ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించినటువంటి మోషే యొక్క మామే ఈ యిత్రో. అయితే ముందుగా యిత్రో జీవితంను గూర్చి, అతనికి పుట్టినటువంటి ఏడుగురు కుమార్తెల జీవితంను గూర్చి మనం తెలుసుకోబోయే ముందు మొదటిగా మోషే జీవితంను గూర్చి మనం తెలుసుకుందాం. మోషే పెద్దవాడైనప్పుడు అతడు తన యొక్క జనుల యొద్దకు పోయి వారి భారములను చూద్దాం అని వెళ్తున్నప్పుడు దారిలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూస్తాడు. అలా చూసి ఆ చుట్టుప్రక్కల ఎవరూ లేరు అని తెలుసుకుని ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పెట్టేస్తాడు. మరునాడు అతడు మరలా ఇదే విధంగా బయటకు వెళ్తూ ఉంటుండగా హెబ్రీయులైన ఇద్దరు మనుషులు పోట్లాడుకుంటారు. అప్పుడు కూడా మోషే వారితో ఇలానే అంటుంటే అందులో ఒకడు వచ్చి ఐగుప్తీయుని చంపినట్లు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా అని మాట అంటాడు. ఈ మాట విని మోషే భయపడతాడు. ఈ విషయం ఎవరికీ తెలియదు కదా అనుకుంటాడు. కానీ ఈ వ్యక్తికి తెలియగానే ఈ విషయం ఫరోకు ఎక్కడ తెలిసిపోద్దో అని భయపడి వెంటనే మిద్యాను దేశంలోనికి పారిపోతాడు. పారిపోయి అక్కడ ఒక బావి దగ్గర కూర్చుంటాడు. ఆ బావి దగ్గరకే ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్న యిత్రో యొక్క ఏడుగురు కుమార్తెలు వచ్చినట్లుగా బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది. అసలు ఈ ఏడుగురు కుమార్తెలను గూర్చి బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడు? వారి జీవితం నుండి మనం నేర్చుకోబోయే అంశాలేంటో చూద్దాం. మొదటిగా ఈ ఏడుగురు కుమార్తెలు బాధ్యత కలిగి కష్టపడే స్వభావం కలిగిన వారు. నిర్గమకాండము 2వ అధ్యాయము 16వ వచనం మనం చదివినట్లయితే మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి. వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలున్నారంట. అసలు మిద్యాను అనే మాట ఎక్కడి నుండి వచ్చింది, మిద్యాను అనే పదం ఎలా వచ్చింది అని మనం చూసినట్లయితే అబ్రహాము శారా చనిపోయిన తరువాత మరలా కెతూరా అనే ఒక స్త్రీని వివాహం చేసుకున్నట్లు ఆదికాండము 25వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. అదేవిధంగా అబ్రహాము కెతూరులకు 7 బిడ్డలు కూడా పుడతారు. వారిలో ఒక బిడ్డ పేరే మిద్యాను. ఆ మిద్యాను సంతతి ద్వారా వచ్చిన వాడే ఈ యిత్రో. అతడు ఒక యాజకుడంట. అలాంటి ఒక వ్యక్తికి 7 కుమార్తెలు ఉన్నారంట. కుమారులు ఉన్నట్లయితే బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు గాని అతనికి 7 కుమార్తెలు ఉన్నారంట. వీరు ఎలాంటి వారు అంటే ఏదో తండ్రి తెచ్చినటువంటి ఆ సంపాదనను వీళ్ళు అనుభవిస్తున్నారు అని బైబిల్ గ్రంథంలో లేదు గాని వీరు తమ యొక్క తండ్రి మందను మేపుతున్నారంట. అంటే వారు కష్టపడే స్వభావం కలిగిన వారు. మందకు నీళ్లు పెట్టాలి అంటే ఈ రోజుల్లో లాగా ఏదో ట్యాప్ ఓపెన్ చేయగానే నీళ్లు రావడం అనేది కాదు గాని ఆనాటి కాలంలో నీళ్లు చేదిపోయాలి అంటే బావిలోని నీళ్లు పైకి తీసుకురావడానికి చాలా కష్టపడాలి. అయితే మందకు నీళ్లు చేది తొట్లను నింపడం అనేది అంత సులభమైన పని అయితే కాదు. ఖచ్చితంగా వారు కష్టపడే స్వభావం కలిగిన వారు. కష్టపడడం అంటే ఏంటో కూడా వారికి తెలుసు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీరు కష్టపడాలి. మీ పిల్లలకు కూడా కష్టం అంటే ఏంటో నేర్పాలి. ఇంట్లో పని, అదే విధంగా సంఘంలో పని కూడా నేర్పాలి. క్రమంగా ఎలా చేయాలో నేర్పాలి, ప్రేమించాలి. అదే సమయంలో వారిని గద్దించాలి. పని చెప్పడం ద్వారా ఖాళీగా ఉన్నటువంటి ఆ సమయంలో వారు ఆ పని చేయడానికి అలవాటు పడతారు. లేకపోతే వారు ఖాళీగా ఉన్న సమయాన్ని అపవాది దోచుకుని, వారి యొక్క సమయాన్ని అపవాది తీసుకుని వారి జీవితాన్ని నాశనం చేస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఖాళీ సమయంలో వారికంటూ ఏదైనా ఒక పని నేర్పడం అనేది నేర్చుకోండి. రెండవదిగా ఈ 7 కుమార్తెలు కూడా మోషే యొక్క సహాయాన్ని పొందుకున్నారు. నిర్గమకాండము 2వ అధ్యాయము 17వ వచనం మనం చదివినట్లయితే, మందకాపర్లు వచ్చి వారిని తోలివేసిరి. అప్పుడు మోషే లేచి వారికి సహాయము చేసి మందకు నీళ్లు పెట్టెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. దేవుని సంకల్పంలో ఉన్న వ్యక్తి ఈ మోషే. అలాంటి మోషే వీరికి సహాయం చేశాడంట. ఆనాటి కాలంలో బావులు కొంచెమే, నీళ్లు కూడా కొంచెమే. కాబట్టి మందకాపరులు ప్రతిరోజు కూడా నీళ్లను పోసుకోవడానికి గొడవ పడుతూ ఉండేవారు. అయితే ఈ 7 ఆడబిడ్డలతో మరొక మందకాపరులు వచ్చి గొడవ చేస్తున్న ఆ సందర్భంలో మోషే వారికి సహాయం చేశాడంట. మోషే వారి దగ్గరకు వచ్చి వారితో గొడవ పడుతున్న మందకాపరులను మోషే తోలివేశాడు. అంత మాత్రమే కాదు గాని లేచి ఈ 7 కుమార్తెలకు మోషే సహాయం చేసి అంత మాత్రమే కాదు గాని మందకు కూడా నీళ్లు పెట్టాడంట. మందలకు నీళ్లు పెట్టడం, నీళ్లు చేదిపోయడం అనేది ఇంతకు ముందు మోషేకు తెలిసినటువంటి పని అయితే కాదు. కానీ మోషే బలవంతుడు, ఐగుప్తు దేశంలోనే సకల విద్యలలో ప్రవీణుడు. అంటే ప్రతి విషయం మోషేకు తెలుసు. కాబట్టి వారు అడగకుండా వారి యొక్క ప్రవర్తనను బట్టి వారికి మోషే సహాయం చేశాడు. ఈ 7 ఆడబిడ్డల్లో ఒక ఆడబిడ్డ మోషే యొక్క సహాయాన్ని పొందుకుంది.
ఒక ఆడబిడ్డ మోషే యొక్క సహాయాన్ని పొందుకోలేదు అని బైబిల్ గ్రంథంలో లేదు గాని ఏడుగురు కూడా మోషే యొక్క సహాయాన్ని పొందుకున్నారు. మూడవదిగా వారి జీవితంలో వారికంటూ కొన్ని సరిహద్దులు ఉన్నాయి. నిర్గమకాండము 2వ అధ్యాయము 18వ వచనం మనం చదివినట్లయితే, వారు తమ తండ్రి అయిన రగూయేలు వద్దకు వచ్చినప్పుడు అతడు, నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరి అనెను. మోషే వీరికి ఎంతో సహాయం చేశాడు. మందకాపర్లు వచ్చి వీరితో గొడవ పెడుతుంటే వాళ్లను కాపాడి మందకాపర్లను తోలివేశాడు. అంత మాత్రమే కాదు గాని మందలన్నిటికీ కూడా నీళ్లు పెట్టాడు. అలాంటి సమయంలో ఈ ఏడుగురు కుమార్తెలు కూడా మోషేతో మాట్లాడినట్లు గాని, మోషేను నీవెవరు, ఎక్కడి నుండి వచ్చావు, మాతో పనేంటి, మాకెందుకు సహాయం చేస్తున్నావు, నీ అడ్రస్ ఏంటి, నీ వివరాలేంటి, ఇలాంటి విషయాలేమీ మోషేను అడిగినట్లు బైబిల్ గ్రంథంలో లేవు. అంటే వీరు మోషేతో మాట్లాడలేదు. బహుశా వీరు తమ యొక్క జీవితంలో వారికంటూ కొన్ని సరిహద్దులు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఈ ఏడుగురు కుమార్తెల యొక్క తండ్రి ఈ ఏడుగురిని ఎంత జాగ్రత్తగా పెంచాడో ఈ విషయం ద్వారానే మనకు అర్థమవుతుంది. కనీసం అంత సహాయం చేసిన మోషేతో వీరు మాట్లాడలేదు అంటే నిజంగా తన తండ్రి ఎంత బాధ్యతగా ఈ ఏడుగురు కుమార్తెలను పెంచాడో ఈ విషయం ద్వారా మనకు అర్థమవుతుంది. నాలుగవదిగా ఈ ఏడుగురు కుమార్తెలను తండ్రి ప్రశ్నించాడు. నిర్గమకాండము 2వ అధ్యాయము 18వ వచనం మనం చదివినట్లయితే, వారు తమ తండ్రి అయిన రగూయేలు వద్దకు వచ్చినప్పుడు అతడు, నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరనెను. ఈ ఏడుగురు కుమార్తెల తండ్రి అయిన యిత్రో వీరిని, ఈ రోజు మీరింత త్వరగా ఎందుకు వచ్చారు? ప్రతిరోజు కొద్దిగా లేటుగా వచ్చేవారు కదా, ఈ రోజు ఎంత తొందరగా ఎందుకు వచ్చారు? అలా రావడానికి గల కారణం ఏంటి అని వారి యొక్క కుమార్తెలను అడుగుతున్నాడు. వారు ఎక్కడికి వెళ్తున్నారో, ఎప్పుడు వెళ్తున్నారో, ఏ సమయానికి వస్తున్నారో ప్రతీది కూడా ఈ తండ్రి తెలుసుకుంటున్నాడు. మందలకు నీళ్లు పెట్టడానికి వెళ్లారు కదా, ఆ పని చేశారా లేక ఆ పని మధ్యలోనే ఆపివేసి వచ్చారా అని తన కుమార్తెలను అడుగుతున్నాడు. తన కుమార్తెలను అతడు కనిపెడుతున్నాడు. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీ బిడ్డలు కూడా ఒకవేళ ఈ విధంగా ఉంటే ఒక్కసారి ఈ తండ్రిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో ఉంటున్నారు, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నారు, ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, కాలేజీకి వెళ్ళి సమయానికి తిరిగి వస్తున్నారా, ఈ మధ్యలో ఎక్కడికైనా వెళ్తున్నారా, కాలేజ్ స్టార్టింగ్ లో తొందరగా వచ్చే నీ కుమార్తె లేటుగా ఎందుకు వస్తుంది, ఎక్కువసేపు గదిలోనే ఎందుకు ఉంటుంది, ఎక్కువసేపు ఫోన్లోనే ఎందుకు మాట్లాడుతుంది, ఎక్కువసేపు సెల్ ఫోన్ పట్టుకుని ఎందుకు ఉంటుంది, ఇలాంటి విషయాలు గనక ప్రతిరోజు నీవు కనిపెట్టి చూడకపోతే ఒకానొక రోజు వారి జీవితంలో పడే బాధను మీరు స్వయంగా చూడాల్సి వస్తుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధంగా అయితే ఈ యిత్రో ఏడుగురు కుమార్తెలను కనిపెట్టాడో అదే విధంగా మీకు పుట్టినటువంటి ఎంతమంది బిడ్డలనైనా మీరు కనిపెట్టండి. వారి యొక్క జీవితాలను అపవాది నాశనం చేయకుండా చూసుకోండి. ఐదవదిగా ఈ ఏడుగురు కుమార్తెలు కూడా తన తండ్రి దగ్గర ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు, జరిగింది జరిగినట్లుగా చెప్పారు. నిర్గమకాండము 2వ అధ్యాయము 19వ వచనం మనం చదివినట్లయితే, అందుకు వారు, ఐగుప్తీయుడొకడు మందకాపర్ల చేతిలో నుండి మమ్మును తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టుననగా అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. తన తండ్రి అడగగానే, ఒకవేళ మన తండ్రి మనలను ఇలా అడిగితే, ఈ రోజు మేము ఒకరితో ఒకరం పోటీ పడి ఇలా తొందరగా నీళ్లు చేది పోసుకున్నాము అని వీరు అబద్ధం చెప్పలేదు. లేకపోతే ఇంకా మన చుట్టుప్రక్కల మా ఫ్రెండ్స్ ఎవరు సహాయం చేశారు, లేకపోతే మన బంధువులు ఎవరో మాకు సహాయం చేశారు అని ఏవేవో కల్పించి వారు అబద్ధాలైతే చెప్పలేదు. గాని అక్కడ ఏం జరిగిందో తన తండ్రికి అదే జరిగింది చెప్పారు, అదే విషయాన్ని చెప్పారు. జరిగింది జరిగినట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు. అక్కడ జరిగింది ఒకటైతే కల్పించి తన తండ్రికి అబద్ధాలు చెప్పలేదు, సత్యమును చెప్పారు, నిజాన్ని చెప్పారు. ఈ వీడియో చూస్తున్నటువంటి వార్లారా, సత్యం చెప్పడం అనేది మన పిల్లలకు ఒక వాడుక అవ్వాలి. అలా అయ్యేలాగా మనం మన పిల్లలకు నేర్పాలి. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిజం చెప్పడం అనేది వారికి ఒక వాడుక భాషలాగా మనం నేర్పాలి. అది కూడా చిన్ననాటి నుండే నేర్పినట్లయితే వారి చివరి వరకు అదే అలవాటు అవుతుంది అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఆరవదిగా ఈ ఏడుగురు కుమార్తెలు కూడా మోషేను గుర్తుపట్టలేదు. మోషే బావి దగ్గర కూర్చోవడం, ఈ ఏడుగురు కుమార్తెలు కూడా బావి దగ్గరకు వచ్చి మందకు నీళ్లను పెడుతూ ఉంటుండగా మందకాపర్లు రావడం, వీరిని మోషే కొట్టడం, ఇవన్నీ జరుగుతున్నా ఈ ఏడుగురు కుమార్తెలలో ఒక్క కుమార్తె కూడా మోషేను చూడలేదు. ఎందుకు అంటే ఆనాటి కాలంలో వేరొక పురుషుని చూడకూడదు కాబట్టే బహుశా మోషేను వీరు చూసుండుండరు. ఒకవేళ ఈ ఏడుగురు గనుక చూస్తే మోషే యొక్క అంగీని చూసుండవచ్చు. కాబట్టే తన తండ్రితో ఇతడు ఐగుప్తీయుడు అని చెప్తున్నారు. బహుశా ఇతడు ఐగుప్తీయుడు కాదు, హెబ్రీయుడు అనే విషయం కూడా వీరికి తెలియదు. ఏడవదిగా ఈ ఏడుగురు కుమార్తెలకు తన తండ్రి కృతజ్ఞతను గూర్చి చెప్తున్నాడు. నిర్గమకాండము 2వ అధ్యాయము 20 వచనం మనం చదివినట్లయితే, అతడు తన కుమార్తెలతో, అతడెక్కడా? ఆ మనుష్యుని ఏల విడిచి వచ్చితిరి? భోజనమునకు అతని పిలుచుకుని రండనెను. ఏడుగురు కుమార్తెలకు కూడా మీ దగ్గరకు వచ్చి సాయం చేసినటువంటి అతడెక్కడ ఉన్నాడు? అతన్ని మీరెలా విడిచి వచ్చారు? అతన్ని ఇంటికి భోజనానికి తీసుకుని రండి అని చెప్తున్నారు. మనకు ఒక వ్యక్తి సహాయం చేస్తే అతనికి కృతజ్ఞత ఏ రకంగా చూపించాలి అనే విషయాన్ని ఈ విషయం ద్వారా యిత్రో తన యొక్క కుమార్తెలకు చెప్తున్నాడు. పద్ధతి అంటే ఏంటో నేర్పుతున్నాడు, కృతజ్ఞత భావం అంటే ఏంటో నేర్పిస్తున్నాడు. సరే, ఏడుగురు ఇంటికి వచ్చేసారు కదా, ఒక్కరే వెళ్లి అతన్ని తీసుకుని రండి అని అనలేదు గాని ఏడుగురితో ఈ మాట చెప్పినట్లుగా అదే విధంగా ఏడుగురు కూడా వెళ్లి మోషేని ఇంటికి తీసుకువచ్చినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. ఇవన్నీ జరిగిన తరువాత మోషే యిత్రో ఇంట్లో ఉండడానికి సమ్మతిస్తాడు. ఇలా జరిగిన తరువాత యిత్రో తన యొక్క ఏడుగురు కుమార్తెలలో ఒక్కొక్క కుమార్తె అయిన సిప్పోరాను మోషేకి ఇచ్చి వివాహం చేస్తాడు. చూసారు కదండి, ఇత్రోకి ఏడుగురు కుమార్తెలు ఉన్నప్పటికీ ఆ ఏడుగురు కుమార్తెలను సమానంగా చూశాడు.
7 కుమార్తెలకు బాధ్యత అంటే ఏంటో నేర్పాడు. 7 కుమార్తెలకు కష్టపడే తత్వం అంటే ఏంటో నేర్పాడు. 7 కుమార్తెలకు ఒక వ్యక్తి నుండి ఏ విధంగా సహాయం పొందుకోవాలో నేర్పాడు. 7 కుమార్తెలకు వారికంటూ కొన్ని సరిహద్దులు ఉంటాయి అనే విషయాన్ని నేర్పించాడు. 7 కుమార్తెలకు ఒకనొక సమయంలో నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను, ప్రశ్నించినప్పుడు మీరు నాకు సమాధానం చెప్పాలి అనే విధంగా వారిని పెంచాడు. 7 కుమార్తెలకు నిజం చెప్పడం, ఉన్నది ఉన్నట్లుగా చెప్పడాన్ని నేర్పాడు. 7 కుమార్తెలకు కృతజ్ఞత అంటే ఏంటో కూడా నేర్పాడు. కాబట్టి 7 కుమార్తెలలో ఒక కుమార్తెకు మోషే లాంటి ఒక గొప్ప నాయకుని భార్యగా దేవుడు ఇచ్చాడు. చూసారు కదండి, మీ ఇంట్లో గనుక ఒకవేళ ఒకరికంటే ఎక్కువ ఆడపిల్లలు ఉన్నారు అని బాధపడుతున్నారా, చింతిస్తున్నారా, దేవుడు నాకే ఎందుకు ఇలా చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. 7 కుమార్తెలను కన్నటువంటి ఈ యిత్రో తన 7 కుమార్తెలను ఎంత బాధ్యతగా పెంచాడో మీరు కూడా అదే రకమైనటువంటి బాధ్యతతో పెంచినప్పుడు మీ జీవితంలో కూడా మోషే లాంటి ఒక గొప్ప వ్యక్తిని ఇవ్వచ్చు, లేకపోతే అంతకంటే ఒక గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు మీ ఇంట్లో ఇస్తాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చూసారు కదండి 7 కుమార్తెల యొక్క జీవితం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.